మునుగోడు ప్రజలకు అన్యాయం జరిగితే ఎలాంటి పోరాటానికైనా సిద్ధం అని మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి మరోసారి స్పష్టం చేశారు ఎలాంటి అనుమానం అవసరం లేదని న్యాయం జరిగేంత వరకు వెంట ఉంటానని త్రిబులార్ రైతులకు భరోసా ఇచ్చారు సంస్థాన్ నారాయణపూర్ మండల కేంద్రంలో త్రిబుల రైతుల సమస్యలపై మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ త్రిబులర్లో భూములు కోల్పోతున్న చౌటుపల్ డివిజన్ రైతులు తొక్కని గడపలేదని రాజగోపాల్ రెడ్డి గట్టివాడు కొట్లాడుతాడు అనే అభిప్రాయం బాధితులకు ఉందని అన్నారు గతంలో మునుగోడు నియోజకవర్గానికి నిధులు రాకపోతే రాజీనామా చేసి ప్రభుత్వాన్ని మునుగోడు ప్రజల కాళ్ల దగ్గర పెట్టానని తెలిపారు తన రాజీనామా వల్ల చౌటుపల్ నారాయణపూర్ రోడ్డు జరిగిందని చౌటుప్పల్ కి ఆసుపత్రి గట్టుపల్ మండలం చండూరు రెవెన్యూ డివిజన్ శివన్నగూడెం రిజర్వాయర్ భూమి నిర్వాసితులకు డబ్బులు వచ్చాయని అన్నారు కాంగ్రెస్ పార్టీలో చేరినప్పుడు తనకు మంత్రి పదవి ఇస్తానన్నారని ఆలస్యమైనా సరే పర్వాలేదు తాను ఎదురు చూస్తానని తనకు ఓపిక ఉందని అన్నారు తనకు అన్యాయం జరిగినా పర్లేదు కానీ మునుగోడు ప్రజలకు మాత్రం అన్యాయం జరిగితే తన నిర్ణయం ఎంత దూరమైనా పోతుందని అన్నారు ఎక్కడికక్కడ ప్రభుత్వం స్తంభిస్తేనే సమస్య పరిష్కారం అవుతుందని చెప్పారు మరొకసారి అవసరమైతే ఎంత త్యాగమైనా చేయడానికి రాజగోపాల్ రెడ్డి సిద్ధం అని మునుగోడు ప్రజలు కూడా సిద్ధంగా ఉండాలని అన్నారు ఎలాంటి అనుమానం అవసరం లేదని న్యాయం జరిగేంత వరకు వెంట ఉంటానని త్రిపుల రైతులకు భరోసా ఇచ్చారు ఇంటికి వెళ్ళడానికి నడ్డాకు మొత్తం ఢిల్లీ మొత్తం తిరిగొచ్చారు ఉత్తర తెలంగాణ సంబంధించింది మారలేదు ఇప్పుడు మనది ఇది మారాలంటే అది మారాలి మరి ఏం చేయాలి మీరు చెప్పాలి ఏం కాదు ఏం చేయాలనేది మీరు అందరూ రాజగోపాల్ ఎక్కడో కట్టి కొట్లాడుతూ ఏదైనా చేయాలని అంటున్నారు మీకు మన రచన కూడా చెప్పిన సబ్స్టేషన్ ఓపెనింగ్ అప్పుడు ప్రభుత్వం ఈ ప్రాంతానికి అన్యాయం జరిగితే అసెంబ్లీ లేకపోతే నారాయణపూర్ రోడ్ అవునా చౌంపల్లి కూడా వంద ప్రజల మీ గట్టుపల్లి మండలం అవునా చండూరు రెవెన్యూ డివిజన్ రిజర్వాయర్ భూ నిర్వాస ప్రజలు వచ్చినా ఈ డెవలప్మెంట్లు వచ్చిన మునుగోడుకు రాజీనామా చేస్తే కదిలింది అప్పటిదాని లెక్క చేయలేదు మన్న నచ్చ కూడా సబ్స్ట్రేషన్ చెప్పిన నాకు హామీ ఇచ్చిన మాట వాస్తవము తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరినప్పుడు మంత్రి పదవిస్తా అని అది ఆలస్యమైనా పర్వాలేదు నేను ఎదురు చూస్తా ఓపిక ఉంది నాకు అన్యాయం జరిగినా పర్వాలేదు కానీ మునుగోడు ప్రజలకు అన్యాయం జరిగే ఏ పని చేసినా సరే నా నిర్ణయం ఎంత దూరమైనా పోతా అని చెప్పి చెప్పినా అంటే దాన్ని అర్థమైతే నేను అర్థం చేసుకోవాల్సింది మీరు ఎవరైనా ఆలోచన చేయొచ్చు రాజగోపాల్ రెడ్డి అనే వ్యక్తి నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయడం అంటే అది ఎవరి వల్ల అయ్యే పని రాదు మన వాళ్ళ నిజంగా అన్యాయం అవుతుందంటే నిజంగా ఈ ప్రాంత ప్రజలకు అన్యాయం అవుతుంది అని అంటే నేను ఎంత దూరమైనా పోతా ఎంత ఎంత త్యాగమని చేస్తా ఎంత కొట్లాడని చేస్తా నీకు భయపడేటువంటి రాదు కాకపోతే ఒకటేంది మనం అర్థం చేసుకోవాలి మనం అవసరమైతే వేల మంది అయినా సరే ఎటువంటి పెద్ద కార్యక్రమాలు చేసేందుకు మీరు కూడా తయారు ఉండండి ఎక్కడికక్కడ ప్రభుత్వం స్తంభించలే సాధ్యమైనంత మాకు కాదు మీకు ముందే చెప్తున్నా ఈ పార్టీ మూలింగ్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అయినా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే నియోజకవర్గంలో అన్యాయం జరిగితే అవసరమైన ప్రభుత్వంతో కూడా పోరాటం చేసే సిద్ధంగా ఉందా చెప్తున్నా మీరు ఏదో రాజు ముఖ్యమంత్రి దగ్గర పోయో నాకు ఏదో పదవి ఇస్తే నేను సభద కూర్చున్నా మా రైతులకు అన్యాయం అయితే నీ పదవి వద్దు నాకు నాకు ఏమద్దు నీ పదవి వద్దు పదవి వద్దు నాకు రైతులు ముఖ్యం మా ప్రాంత ప్రజలు ముఖ్యం అనే స్వభావం గల మనిషి కాబట్టి ఎటువంటి అనుమానం అవసరం లేదు ధైర్యంగా ఉండండి మీకు న్యాయం జరిగే వరకు మీ వెంట నేను ఉంటా మీకు ఒక ఎమ్మెల్యే ఆనాడు చెప్పిన రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను నేను ఎమ్మెల్యేగా వచ్చింది మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యులుగా వచ్చిన తప్పితే నేను ఒక బాధి కోసం ఆనాడు ఈనాడు ఎవరు చెప్తున్నా ఎవరికి ఏ కష్టం వచ్చినా ఇంట్లో ఇంట్లో ఒక ఇంటి మనుషులాగా ఒక కుటుంబ సభ్యులాగా ఏ బాధ వచ్చినా ఆ బాధ కోసం నేను కొట్లాడుతాను